హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శివ అనేటువంటి రెండు పదాలు సర్వకాల సర్వావస్థలయందు పలకడం వల్ల, అంటే శివనామాన్ని జపించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది అని ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో చెప్పాడు. అందులో ఒక పద్యము: పవి పుష్పంబగు అగ్ని మంచగున్ అకూపారంబు భూమి స్థలంబగున్ శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగాన్ అవనీ మండలి లోపలన్ శివ శివేత్యాది భాషణోల్లాసికిన్ శివనీ నామము సర్వవశ్యకర్మౌ శ్రీకాళహస్తీశ్వర. ఏమంటారు ఇక్కడ? శివ అనేటువంటి రెండు పదాలు సర్వకాల సర్వావస్థలయందు పలకడం వల్ల, అంటే శివనామాన్ని జపించడం వల్ల పవి పుష్పంబగు, పవి అంటే ఇంద్రుడి వజ్రాయుధము, ఇంద్రుడి వజ్రాయుధము మన మీద ప్రయోగించినా సరే అది పుష్పంలాగా మారిపోతుందట. పవి పుష్పంబగు అగ్ని మంచగున్, అగ్ని చల్లగా ఉంటుంది. అకూపారంబు భూమి స్థలంబగున్, ఒక పెద్ద గుయ్యి కూడా సమానమైన భూమిలాగా అతనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. శత్రుండతి మిత్రుడవు, ఎటువంటి శత్రులు ఉండరు, అందరూ మిత్రులుగానే వ్యవహరిస్తారు. విషము దివ్యాహారమవు నిన్నగాన్, విషము కూడా అతన్ని ఏమీ చేయలేదు, మంచి ఆహారంగా అరిగిపోతుంది. అవని మండలి లోపలన్ శివ శివేత్యాది భాషణోల్లాసికన్, ఎవరైతే శివ శివ అని భగవన్నామాన్ని స్మరిస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ భూమి మీద ఇవన్నీ జరుగుతాయి. శివనీ నామము సర్వవశ్యకరమౌ, ఓ పరమేశ్వర నీ నామాన్ని కనుక జపించిన జపించడం వల్ల సర్వవశ్యకరమౌ, ఈ భూమండలం లోపల నీకు సర్వము వశ్యమవుతుంది. శ్రీకాళహస్తీశ్వర అంటే భగవన్నామాన్ని స్మరించడం వల్ల మనకు సర్వవశ్యమవుతుంది, అంటే మనం అనుకున్న కార్యాలన్నీ నెరవేరుతాయి, మన సంకల్పాలు నెరవేరుతాయి. దానివల్ల మన ప్రారబ్ద కర్మ అనేటువంటి intensity తగ్గుతుంది, మంచి ప్రారబ్ద కర్మ intensity పెరుగుతుంది, చెడు ప్రారబ్ద కర్మ intensity తగ్గుతుంది. సంచిత కర్మల్లో ఈ పాపకర్మలు అనేటివి ఉండవు. ఆ విధంగా మనము తలరాతని మార్చుకోవచ్చు భగవన్నామం వల్ల, మన ప్రవర్తన వల్ల, మన చర్యల వల్ల. కాబట్టి తలరాత మారుతుందా, మా తలరాత ఇంతే, మా ప్రారబ్ధం ఇంతే అనేది అనుకుంటే లాభం లేదు. దాన్ని మార్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తే అంత మార్చుకోవచ్చు, జీవితాంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.